హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇవాళ నేను మా ఓనర్ వాళ్ళ ఇంటికి పూజకు వెళ్తున్నానండి. వాళ్ళ ఇంట్లో ఇవాళ వరలక్ష్మి వ్రతం ఉంది. అయితే నేను లిఫ్ట్ తీసి ఇలా వెళ్తూనే డోరు అంత చాలా అందంగా అనిపించిందండి. వీడియో చేద్దాం అనిపించింది. కుదిరితే లోపల కూడా కాస్త హౌస్ కూడా వీడియో చూపిస్తానండి. మా ఓనర్ వాళ్ళ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ఆవిడ ఇంట్లో కూడా సెట్ చేసుకునే విధానం కూడా అండి, ఏ వస్తువు ఎక్కడ సెట్ చేస్తే అందంగా కనిపిస్తుంది అని చాలా బాగా సెట్ చేసుకుంటారండి. చూద్దాం లోపలికి వెళ్ళి, కుదిరితే మీకు హౌస్ కూడా కాస్త చూపిస్తాను. ఇదైతే థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫోర్త్ ఫ్లోరు ఓనర్ వాళ్ళవి. వాళ్ళది డూప్లెక్స్ హౌస్ అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్తాను. డోర్ తీసుకొని ఎదురుగానే అట్లా పూజ గది కనిపిస్తుంది. పూజ గది పక్కన ఇలా టేబుల్ మీద ఫ్లవర్స్తో చూడండి చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ పక్కన పూజ గది, పూజ గది పక్కన ఇలా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళడానికి సీడీలు ఉంటాయండి. వెళ్ళేటప్పుడు బొమ్మలు చూడండి, ఈ బొమ్మలు కూడా చాలా బాగుంటాయి. వాటికి అప్పుడప్పుడు డ్రెస్సులు చేంజ్ చేస్తూ ఫ్లవర్స్ వేస్తూ ఉంటారు ఆవిడ. ఇప్పుడు ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. ప్రతి ఇయరు ఈ ఫోర్త్ ఫ్లోర్లోనే అమ్మవారిని పెట్టుకుంటూ ఉంటారండి. ఇదంతా ఫోర్త్ ఫ్లోర్ అండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న గణపతిని థర్డ్ ఫ్లోర్లో డోర్ తీస్తానే ఎంట్రన్స్ దగ్గర ఎదురుగా పెడతారండి. వాళ్ళ పూజ ఉందనేసి ఇక్కడ సెట్ చేసుకున్నారు తను. చూడండి, ఇలా ఉందండి డెకరేషన్ అయితే. ఈ డెకరేషన్ మొత్తము ముందు రోజే వచ్చేసి చేసేసి వెళ్తారండి. ఇప్పుడు ఇలా సెట్ చేసిన తర్వాత మేమైతే దీపపు కుందులు ఇక్కడ చూడండి, 2 స్టెప్స్ లాగా పెట్టారు కదా, ఆ పైన అమ్మవార్లు ఇలా ఒక 2 అమ్మవార్లు ఉంటే ఇక్కడ సెట్ చేసామండి. మధ్యలో అమ్మవారిని పెట్టేద్దామనేసి ఇలా చేసాము. నేను కింద కూడా కిచెను, హాలు అవన్నీ చూపిద్దామంటే కింద అందరూ చాలా బిజీగా ప్రసాదాలు చేసుకుంటూ వంటలు చేస్తున్నారండి. ఇంకెవరిని డిస్టర్బ్ చేయకుండా నేను చిన్నగా పైకి వచ్చేసి మీకు డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. కొంచెమే చేశానండి వీడియో కూడా. కింద అందరూ వాళ్ళ గెస్ట్లు అందరూ ఉన్నారు కదండి, డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకనేసి పైకి వచ్చేసి ఈ డెకరేషన్ అంతా అయితే ఫస్ట్ ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఎంట్రన్స్ చూపిస్తానండి. ఇది ఫోర్త్ ఫ్లోరు.
ఇది ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ ప్లాంట్స్ పెట్టారు. ఈ ప్లాంట్స్ అన్ని కింద నా దగ్గర నుంచే తీసుకొచ్చి పెట్టుకున్నారండి. ఇవి ఫ్లవర్ వాజులు ఇవి ఇక్కడ ఇలా సెట్ చేసుకున్నారు. ఇక్కడ సోఫా ఉంది కదా, ఈ సోఫా పక్కన ఒక బెడ్రూము. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ డోర్ తీస్తానే బ్యాక్ సైడ్ ఒక బెడ్రూము, 2 బెడ్రూమ్స్ ఉంటాయండి పైన అయితే. ఇదంతా హాలు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పైకి వచ్చాం కదా, ఇది ఫోర్త్ ఫ్లోర్. ఇక్కడ ఒక నెమలి పెట్టారు. నెమలి కూడా చాలా బాగుందండి. ఇదే అండి, చూడండి నెమలి. ఈ టీపా మీద ఇలా సెట్ చేశారు. ఈ వాల్కి పైన చూడండి బొమ్మలు చాలా సింపుల్గా చాలా బాగా పెట్టుకుంటారండి. ఇదేనండి చెప్పాను. థర్డ్ ఫ్లోర్లో డోర్ తీస్తేనే ఎదురుగా ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. వాళ్ళ పూజని ఇక్కడ పెట్టారు. ఇక్కడ చూడండి ఫ్లవర్ వాజ్ కానీ చాలా బాగున్నాయి. ఇది కింద థర్డ్ ఫ్లోర్ అండి. ఇలా వస్తే ఇక్కడ ఈ సోఫా పక్కన ఇటువైపు బాల్కనీ వస్తుంది. అక్కడ ఏం చెట్లు లేవండి, తనకి ఓన్లీ తులసి కోట ఉంది. పెద్ద ఆవిడ చెట్లు మెయింటైన్ చేసే అంత తను చేయలేదు, అందుకనేసి చెట్లు ఏం పెట్టలేదు అటువైపు. ఇదంతా ఈ ఫోర్త్ ఫ్లోర్లో హాలేనండి. చూడండి బుద్ధుల్ని ఎలా సెట్ చేసుకున్నారు. ఈ సోఫాలు ఇవి కూడా అక్కడ ఇంకో ప్లేస్లో ఉంటాయండి. ఇప్పుడు పూజ ఉందనేసి ఇలా పెట్టుకున్నారు. ఇప్పుడైతే కింది నుంచి వెండి సామాన్లన్నీ పూజ తెచ్చి పెట్టేశారండి. సెట్ చేస్తున్నాము. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత చూడండి అమ్మవారికి కలశము పైన కొబ్బరికాయ పెట్టేశాము. ఈ లంగా అయితే నేనే కుట్టానండి, వీడియో కూడా చేశాను. అమ్మవారి లంగా ప్రతి ఇయర్ నేనే కుడతానండి. అలంకరణ కూడా మా ఓనరు నేను చాలా ఇయర్స్ నుంచి మేమిద్దరమే చేస్తూ ఉంటామండి. మొత్తము అమ్మవారిని కూడా ఇలా అలంకరిస్తున్నాము. బొట్టు పెట్టేశాము ప్రస్తుతానికి. కాస్త లిప్టిక్ దండలు ఏవి సెట్ చేయాలనేసి చూసుకున్నామండి. ఫైనల్గా అయితే చూడండి అమ్మవారిని ఈ విధంగా అలంకరించాము. చాలా అందంగా ఉన్నారండి అమ్మవారైతే. మొత్తం వడ్డాణం పెట్టేసి నగలన్నీ వేసేసి దండ వేసేసి ఇలా చూస్తే చాలా అందంగా ఉంది. జడ కూడా చాలా బాగుందండి. నాకు వీడియో చేయడానికి అక్కడ పట్టుకోమనడానికి కూడా ఫోన్ ఎవ్వరు లేరండి. నేను కూడా వీడియో చేయాలని అయితే వెళ్ళలేదు. ఏదో కుదిరితే చేద్దామనేసి ఇంతవరకు అయితే చేయగలిగానండి. చూడండి అమ్మవారైతే ఫైనల్గా ఇలా రెడీ అయిపోయారు.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో గుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో గుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి.